యువత వాటి మీద టైం వేస్ట్ చేయొద్దు. ఈ ఇండస్ట్రీని బాగా డెవలప్ చేయాలండి. దీనికి పొలిటీషియన్ అంటే ఖచ్చితంగా కావాలండి.
Hi friends, welcome to B D Farms. కోడి పందాలు లీగలైజ్ చేయాలా? ఈ టాపిక్ ని పిక్ చేస్తున్నాను అనుకోలేదు. ఒక వన్ వీక్ బ్యాక్ వీడియో చూసినప్పటి నుంచి ఈ టాపిక్ గురించి ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ఫేస్బుక్, యూట్యూబ్ లో ఈ మ్యాటర్ గురించి చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. కోడి పందాలు లీగలైజ్ చేయాలా వద్దా, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మెయిన్ టాపిక్లోకి వెళ్తే అసలు ఈ కోడి పందాలని లీగలైజ్ చేయాలనే మ్యాటర్ని రేజ్ చేసింది Gudivada Prabakar రావు గారు. ఆయన కోడి పందాలను లీగలైజ్ చేయడానికి ఆయన చెప్పిన మెయిన్ రీజన్ ఏంటో ఒకసారి చూద్దాము.
ఆర్గానిక్ ఎగ్స్ తినాలి, ఆర్గానిక్ చికెన్ తినాలి.
ఎస్.
దీనివల్ల మనకి జబ్బులన్నీ ఈ స్టార్టింగ్ కాడించే కదండి. ఈ ఫరం kollu బాయిలర్ స్టార్టింగ్ కాడించే జనానికి ఎక్కువ.
ఎస్ ఫ్రెండ్స్, జీపీ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజము. అన్ని రకాల ఫుడ్స్లో ఆర్గానిక్ ఫుడ్స్ ఈజీగా దొరుకుతున్నాయి, కానీ చికెన్ విషయంలో మాత్రం ఆర్గానిక్ చికెన్, ఆర్గానిక్ ఎగ్స్ మాత్రం దొరకట్లేదు. ఒకవేళ దొరికినా సరే ఆర్గానిక్ ఎగ్స్ కానీ చికెన్ కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఎగ్ వచ్చేసి each one twenty to thirty rupees అమ్ముతున్నారు. చికెన్ వచ్చేసి కేజీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. అదే లీగలైజేషన్ అయిందనుకోండి, చాలా మంది కోళ్ళు పెంచుతారు కదా, అప్పుడు నాటుకోడి గుడ్లు మాంసం తక్కువ రేటుకే దొరుకుతాయి. బాయిలర్ ఫారం kollu ఎలా పెరుగుతాయో అందరికీ తెలుసు. అయినా సరే ఎవరో అవి వాటిని తినడం తగ్గించట్లేదు. ఆ వాటి వల్ల హెల్త్ ఇష్యూస్ ఉంటాయని తెలిసినా సరే చాలా మంది అలాగే తింటున్నారు. ఎప్పుడో డిస్కషన్ వద్దు. ఈ ఫిబ్రవరి ఇప్పుడు ప్రెసెంట్ కూడా ఏపీలో చాలా చోట్ల బర్డ్ ఫ్లూ ఉంది. అయినా సరే ఇప్పుడు ప్రెసెంట్ చికెన్ రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ మధ్యన ఉంది. ప్రెసెంట్ ఎంత బర్డ్ ఫ్లూ వ్యాధి ఉన్నా సరే త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ అమ్ముతున్నారంటే ఎంత డిమాండ్ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. అదే నాటుకోళ్ళ విషయంలో ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి అంత ఎఫెక్ట్ చూపించదు. ముందు ముందే వ్యాక్సిన్లు వేసుకుంటే అసలు ఈ వ్యాధి నాటుకోళ్ళకి అయితే రాదు. ఫార్టీ ఫైవ్ డేస్లో one and half two K Gs ఎదుగుద్ది బాయిలర్ కోడి. అదే నాటుకోడి అయితే అదే వెయిట్ రావాలంటే కనీసం సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుద్ది. బాయిలర్ కోడి బోన్స్తో సంబంధం లేకుండా ఓన్లీ మజిల్స్ మాత్రమే ఇంప్రూవ్ అయ్యి ఎదుగుతాయి. వాటికి అలా స్టెరాయిడ్స్ ఇస్తారు, అవి అందుకే ఎక్కువ దూరం కూడా నడవలేవు. కానీ నాటుకోళ్ళ విషయంలో ఎలాంటి స్టెరాయిడ్స్ పనిచేయవు. అవి ఖచ్చితంగా six to eight months wait చేయాల్సిందే, ఆ వెయిట్ రావాల్సిందే. సో ఈ ఈ పాయింట్ అయితే వెరీ రీజనబుల్ ఫ్రెండ్స్. జీపీ గారు చెప్పిన రెండో పాయింట్ వచ్చేసి ఇది ఒక కుటీర పరిశ్రమ, దీని మీద కొన్ని లక్షల మంది ఆధారపడి ఉన్నారు. కొన్ని వేల ఫామ్లు ఉన్నాయి ఏపీలో కానీ తెలంగాణలో కానీ. ఇది కనిపించినంత చిన్న పరిశ్రమ అయితే కాదు, చాలా పెద్ద పరిశ్రమ. దీన్ని లీగలైజ్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి ఉపాధి దొరుకుద్ది. ఈ కోడి పందాలు లీగలైజ్ అయినా అవ్వకపోయినా సరే ఎక్కువ మంది యువత ఇందులోకి కొత్తగా వచ్చే వాళ్ళు అయితే రాకపోవడమే బెటర్. ఉన్న వాళ్ళు అయినా సరే ఇదే మెయిన్ పనిగా కాకుండా మార్నింగ్ ఒక one hour, evening one hour చూసుకుంటూ ఉంటే సరిపోద్ది. జస్ట్ పార్ట్ టైం జాబ్ లాగా చేసుకుంటే సరిపోద్ది. ఈ విషయాన్ని జీపీ గారు కాదు ఫ్రెండ్స్, చాలా మంది యూట్యూబ్ లో ఇంటర్వ్యూలు చూసినప్పుడు చాలా మంది పెద్ద పెద్ద దొడ్లోళ్ళు కూడా అదే చెప్తారు. కొత్తగా వచ్చే యువతని ఎవరు రమ్మని అసలు ఎంకరేజ్ చేయరు. దీన్ని లీగలైజ్ చేయడం వల్ల అప్పుడు ఇయర్లీ త్రీ టైమ్స్ legal గా జరిగే కోడి పందాలు కనీసం నెలలో మూడు నాలుగు సార్లు అన్నా జరుగుతాయి. దీని నుంచి గవర్నమెంట్కి ఇన్కమ్ సోర్స్ జనరేట్ అవుద్ది. జీబీ గారు చిన్నతనం ఏజ్లో అయితే వీక్లీ త్రీ టైమ్స్ వేసేవాళ్ళు, ఇప్పుడు ఇయర్లీ త్రీ టైమ్స్కి వచ్చింది. ఇప్పటికే చాలా తగ్గిపోయింది కోడి పందాలు వేయటం, కోళ్ళు పెంచడం మరీ తగ్గిపోయింది. ఆర్గానిక్ చికెన్ అయితే అసలు ఎవరో తినట్లేదు, ఆ ఊసే లేదు అని ఆయన చెప్తున్నారు.
ఇంతకుముందు మా చిన్నప్పుడైతే వారానికి మూడు రోజులు ఉండేవి, ఇప్పుడు సంవత్సరానికి మూడు రోజులే.
ఓకే. మరి.
ప్రజెంట్ నెక్స్ట్ మంత్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఓట్లు అడగడానికి వచ్చిన నాయకుల్ని ఈ దొడ్లు ఉన్న వాళ్ళు కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఈ కోడి పందాలని లీగలైజ్ చేయమని అడగండి, అది ఒక అభ్యర్థనలాగా అందరూ చెప్పండి, అప్పుడు ఈజీగా లీగలైజ్ అవుద్దని ఆయనే చెప్తున్నారు. ప్రతి విషయానికి నెగిటివ్ పాజిటివ్ అని రెండు ఉన్నట్టు ఈ విషయంలో కూడా నెగిటివ్స్ కూడా లేకపోలేదు. ఈ టాపిక్ పై నెగిటివ్ గా స్పందించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్పే రీజన్స్ ఏంటంటే ఎక్కువ మంది యూత్ అట్రాక్ట్ అవుతారు కోడి పందాలు రెగ్యులర్ గా జరగడం వల్ల, అది ఒక పెద్ద బెట్టింగ్ మాఫియా లాగా తయారవుద్ది, అది ఒక జోదం లాగా ఒక వ్యసనం లాగా తయారవుద్ది రాను రాను. యూత్ లో ఎక్కువ మంది ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఎక్కువ మంది బెట్టింగ్లు ప్రెజెంట్ అయితే క్రికెట్ బెట్టింగ్లు అవి ఆడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఇవి కూడా యాడ్ అయితే ఇంకా యూత్ ఇంకా చెడిపోతారని చెప్పేవాళ్ళు ఉన్నారు. కొందరైతే లీగలైజ్ చేయాలి కానీ ప్రతిరోజు పందాలు అన్నట్టు కాకుండా ఒక వన్ మంత్కి వచ్చేసి టూ త్రీ డేస్ అలా లిమిటెడ్గా ఇవ పర్మిషన్ ఇస్తే బాగుంటుందని కొంత చేయడం వల్ల గవర్నమెంట్కి కూడా ఇన్కమ్ పెరుగుద్ది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, నా పర్సనల్ ఒపీనియన్ అయితే మాత్రం నేనైతే ఖచ్చితంగా లీగలైజ్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని లీగలైజ్ చేస్తే ఇప్పుడు ఉపాధి పొందే వాళ్ళకన్నా ఇంక ఎక్కువ మంది ఉపాధి పొందుతారు. అంతేకాకుండా ఆర్గానిక్ ఎగ్స్, ఆర్గానిక్ చికెన్ అందరికీ అందుబాటు ధరల్లోకి తక్కువ రేట్లకి దొరుకుతాయి. ఈ కోడి పందాలు లీగలైజేషన్ చేయడం వల్ల ఓన్లీ కోళ్ళు పెంచే వాళ్ళే కాదు ఫ్రెండ్స్, కోళ్ళు గాబులు తయారు చేసేవాళ్ళు కానీ, తాళ్ళు అమ్మేవాళ్ళు, పందాలు వేసేటప్పుడు కత్తులు కట్టేవాళ్ళు, కత్తులు తయారు చేసేవాళ్ళు, ఇలా చాలా మంది ఉపాధి పొందుతారు. కోడి పందాలు లీగలైజ్ చేస్తే మంచి మంచి జాతి ఉన్న కోళ్ళు కూడా తక్కువ రేట్లలో అందరికీ అందుబాటు ధరల్లో దొరుకుతాయి. నేనైతే మాత్రం కోళ్ళ పందాలు లీగలైజ్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. Thanks for watching video. Please like, share and subscribe my channel.